హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడవ తరగతి తెలుగు సాధనా పుస్తకంలో ఎనిమిదో పాఠం మా ఊరి ఏరులోని సాధనా పత్రాలకు జవాబులను ఏ విధంగా రాయాలో నేర్చుకుందాం. సాధనా పత్రం ఎనిమిది, స్వీయ రచన. ఆ చూడండి, మీ ప్రాంతంలో ఉన్న ఏరు లేదా నది లేదా చెరువు కాలువల గురించి నాలుగు వాక్యాలు రాయండి. చూడండి, మా ఊరి ఏరు ఉప్పొంగి ప్రవహిస్తుంది. మా ఊరి ఏరు ఒడ్డున చెట్లు ఉన్నాయి. మా ఊరి ఏరులోని నీరు తాగడానికి ఉపయోగపడుతుంది. మా ఊరి ఏరు చూడడానికి అందంగా ఉంటుంది. మా ఊరి ఏరు పక్కన పంట పొలాలు ఉన్నాయి. తర్వాత చూడండి, పట్టిక చదవండి. పదాల ఆధారంగా వీలైనన్ని వాక్యాలు రాయండి. ఉదాహరణ, నేను ఆదివారం తోటకు వెళ్ళాను. రవి మంగళవారం సినిమాకు వెళ్ళాడు. గౌరి గురువారం జాతరకు వెళ్ళింది. ఫాతిమా శనివారం ఊరికి వెళ్ళింది. రాబర్టు ఆదివారం బజారుకు వెళ్ళాడు. వైదేహి శనివారం జాతరకు వెళ్ళింది. సాధనా పత్రం తొమ్మిది. ఆ కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, కవి ఈ గేయంలో ఇసుక తిన్నెల గురించి ఏం చెప్పాడో రాయండి. జవాబు, ఇంకిపోయిననేమి మా ఏటిలోన ఇసుక తిన్నెలు కనుల పండుగయ్యుండు. నీరు ఇంకిపోయినా ఏటిలో ఉండే ఇసుక తిన్నెలు ఎంతో అందంగా కనిపిస్తాయి అని చెప్పాడు. రెండు, వర్షం కురిసేటప్పుడు మీకు ఏమనిపిస్తుందో రాయండి. జవాబు, వాతావరణం చల్లగా హాయిగా ఉంటుంది. చెట్ల ఆకుల మీద నుంచి రాలుతున్న ఆ నీటి చుక్కలను తాకాలనిపిస్తుంది. కురుస్తున్న వానను చూస్తూ అమ్మ పెట్టిన వేడి వేడి పకోడీలు తినాలనిపిస్తుంది. మూడు, మొగలి పూలు మంచి వాసనలు ఇస్తాయి కదా, అలాంటి మరికొన్ని పువ్వుల పేర్లు రాయండి. జవాబు, మల్లెపూలు, సన్నజాజులు, విరజాజులు, లిల్లీ పూలు, గులాబీలు, చామంతి పూలు, బంతి పూలు. నాలుగు, ఏటి ప్రవాహం గురించి కవి ఏం చెప్పాడు? జవాబు, మా ఊరి ఏరు చాలా అందంగా ఉంటుంది. అది ఏడాదికొకసారి పారుతుంది. వాన బాగా కురిసినప్పుడు చెరువుల నుండి వరదలు వస్తాయి. ఆ సమయంలో వేగంగా ఉప్పొంగి మా ఏరు ప్రవహిస్తుంది. హోరు హోరున శబ్దంతో ఏరు ప్రవహిస్తుంటే చూడాలే గాని మాటల్లో చెప్పలేము అని కవి చెప్పాడు. సాధనా పత్రం పది, సృజనాత్మకత. ఇచ్చిన ఆధారాలతో బొమ్మలు గీయండి, రంగులు వేయండి. చెట్లు, కొండలు, ఏరు, పక్షులు, పూల మొక్కలు. భాషాంశాలు. కింది పదాలను చదవండి. నామవాచకం, సర్వనామం, క్రియాపదాలను గుర్తించి పట్టికలో రాయండి. నామవాచకం విజయవాడ, ఆవు, పుస్తకం, గీత, రామచిలుక, కృష్ణానది, మామిడిపండు. సర్వనామం ఇతడు, అతడు, అవి, ఆమె, వీరు, వారు. క్రియాపదాలు: చదివారు, చేశారు, తిన్నది, నవ్వింది, వెళ్ళారు, వచ్చాడు. Thanks for watching. Please like and share, subscribe.